Hi friends, welcome back to our YouTube channel. ఎలా ఉన్నారు అందరూ? నేనంటే చాలా అంటే చాలా బాగున్నాను. అందరికీ వరలక్ష్మి వ్రతం శుభాకాంక్షలు. అండ్ నేనైతే నైట్ అయితే కంప్లీట్ చేస్తాను డెకరేషన్ అండ్ అమ్మవారిని తయారు చేయడం. మేము ఎర్లీ మార్నింగ్ అయితే ఫైవ్ ఫిఫ్టీన్ అయిపోయింది లేచేసరికి. అండ్ నెక్స్ట్ నైట్ అయితే నేను శనగలు అండ్ పప్పు ఇవైతే నానబెట్టాను. అండ్ పంచామృతానికి అయితే ఆవు పెరుగు అయితే తోడు పెట్టాను. అండ్ ఫస్ట్ వచ్చి నేను స్టవ్కి అయితే పసుపు కుంకుమ పెట్టాను. అండ్ అలాగే మేము వండుకునే పాత్రలకు కూడా పసుపు కుంకుమ అయితే పెట్టాను. అండ్ ఈ రోజు అయితే మేము నైన్ వెరైటీస్ అయితే చేద్దాం అనుకుంటున్నాను. సో దానికోసం వచ్చి నేను హెల్పింగ్కి మా చెల్లిని అయితే లేపాను. అది విసుక్కోకుండా మాది లేచింది. లేచి నా కోసం హెల్పింగ్ అయితే పక్క నుంచి చేస్తుంది, బెల్లం తురమడం ఇలాంటివి. సో మేము అన్నీ కంప్లీట్ చేసేసరికి నైన్ అయితే అయిపోయింది. ఈ లోపు మా అమ్మ అయితే ఇంటి దగ్గర దండం పెట్టుకుని నా కోసం వచ్చింది, నాకు హెల్ప్ చేయడానికి. నాకు బూర్లు గారెలు వేయడం రాదు, సో దానికోసం అయితే వచ్చింది. అండ్ తర్వాత మా అమ్మ కూడా నా కోసం హెల్ప్ చేసింది పక్క నుంచి. ముగ్గురం కలిపి టెన్ అయిపోయింది. ముగ్గురం చేసినా కూడా టెన్ అయిపోయింది అన్నీ కంప్లీట్ చేసేసరికి. సో అలాగే నా లాస్ట్ టచ్ అమ్మ ఇవ్వాల్సిందే కదా. సో మా అమ్మ అయితే వంటకాలు బాగా చేస్తుంది, ఇలాంటి పిండి వంటకాలు. సో దానికోసం హెల్ప్ అయితే తీసుకున్నాను. అండ్ చూడండి, నైన్ వెరైటీస్ కూడా చాలా బాగా అయితే వచ్చాయి. అండ్ ఈ రోజైతే మా ఇంటికి ఒక ట్వెల్వ్ మెంబర్స్ దాకా వస్తున్నారు, మా మరుదులు అండ్ మా హస్బెండ్ వాళ్ళ ఫ్రెండ్ వీళ్ళంతా. సో దానికోసమని మేము కొంచెం ఎక్కువగానే ప్రిపేర్ చేసాం. అండ్ తర్వాత వచ్చి టెన్ అయిపోయింది. వంటకాలన్నీ ప్రిపేర్ అయిన తర్వాత పూజకి రెడీ, అన్నీ కావాల్సినవి అన్నీ ఒక పక్కన పెట్టుకుందాం. అప్పుడు రెడీ అయిన రెడీ అయ్యి పూజ స్టార్ట్ చేసామంటే ఇంకా తర్వాత వెతుక్కోవాల్సిన పని ఉండదు కదా.
మనం కంగారు పడక్కర్లేదు కదా. సో ఫస్ట్ అయితే పీటని అయితే రెడీ చేసేసాను.
సో దానికోసం పీట ఇవన్నీ డెకరేషన్ అంతా చేసేసాను. చేసిన తర్వాత ఇద్దరం అయితే రెడీ అయిపోయాము శారీస్ కట్టేసుకుని. అండ్ తర్వాత ఫోన్లో ఆడియో ప్లే చేసుకుని పూజ అయితే స్టార్ట్ చేసేసాము. మా ఇద్దరు పిల్లలు ఇంత కూడా నన్ను డిస్టర్బ్ చేయలేదండి పూజ కంప్లీట్ అయినంత వరకు. మా చిన్న బాబు అయితే పడుకున్నాడు. మా పెద్దోడైతే అక్కడక్కడ ఉన్న కాయిన్స్తోని వాటితోని అండ్ పూజ పక్కన అటు ఇటు తిరిగారు, కానీ నన్ను ఇంత కూడా డిస్టర్బ్ చేయలేదండి అసలు. సో నేను చాలా పీస్ఫుల్గా కంప్లీట్ చేసేసాను పూజ.
అండ్ తర్వాత అమ్మవారికి హారతి ఇచ్చేసి నేను కూడా తీసుకుని పూజ అయితే ఇలా కంప్లీట్ చేసేసాను. అండ్ నిక్కిగాడు కూడా ట్రెడిషనల్గానే వేసాను బట్టలు. పూజ కంప్లీట్ అయిన తర్వాత మా హస్బెండ్ దగ్గర కూడా బ్లెస్సింగ్స్ తీసుకున్నాను. అప్పుడే కదా పూజ అయితే ఫుల్గా కంప్లీట్ అయింది. తర్వాత వచ్చిన వాళ్ళందరికీ అరిటాకుల్లో అయితే భోజనాలు వడ్డించాము. అండ్ భోజనం అయిన తర్వాత వచ్చి మా ఇల్లు అయితే ఒక ప్లే గ్రౌండ్ అయిపోయింది. అందరు కలిపి క్రికెట్ ఆడుకున్నారు మా నిక్కిగాడి బ్యాట్తో. సో తర్వాత వచ్చి ఒక స్మాల్ రీల్ ప్లాన్ చేసాము. బట్ ఎక్కువ మెంబర్స్తో కదా చాలా టేక్స్ పట్టేసిందండి. సో ఫైనల్గా అయితే కంప్లీట్ చేసేసాము. ఒక రీల్ అయితే మంచిగా వచ్చింది. అయిన తర్వాత కొంచెం రెస్ట్ అయితే తీసుకున్నాము. దాని తర్వాత వచ్చి శివ బర్త్డే ఈరోజు. సో అది కూడా సెలబ్రేట్ చేసాము ఇంట్లో. అందరికీ వరలక్ష్మి వ్రతం శుభాకాంక్షలు. Do subscribe for more videos. Thank you. Bye bye.